సింగపూర్లో విద్యను అభ్యసిస్తున్న Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్కు పాఠశాలలో జరిగిన అగ్ని ప్రమాదంలో చిన్నపాటి గాయాలతో బయటపడటంతో కనకాలపేట పరిసర ప్రాంతాల జన సైనికులు మరియు పవన్ అభిమానులు కనకాలపేట హనుమాన్ ఆలయంలో మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పవన్ వీరాభిమాని శివ టీ స్టాల్ అధినేత అడబాల శివ మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే పరమావధిగా ప్రజాసేవలోకి రాజకీయాల్లోకి వచ్చి Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పదవికి వన్నె తెస్తున్న పవన్ ప్రజా పర్యటనలో ఉన్న సమయంలో ప్రమాద విషయం తెలిసినా ప్రజా పర్యటన ముగించుకుని కుటుంబ సభ్యుల కోసం వెళ్లారంటే ప్రజలపై ఎంత ప్రేమ ఉందో తెలుస్తోంది అంటూ అటువంటి రాజకీయ నాయకులు దొరకడం అదృష్టం అంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఓపిక ఉన్నంతకాలం కాదు, ఊపిరి ఉన్నంతకాలం పవన్తోనే మా పయనం అంటూ తెలిపారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు, పవన్ కళ్యాణ్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.